హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు మనకు APSPDCL నుంచి అయితే కొత్త అప్డేట్ వచ్చిందండి ఈ మే మంత్ నుంచి. మీరు చూసుకోవచ్చు, నా చేతిలో అయితే కరెంట్ బిల్ అయితే ఉంది కదా. ఇప్పుడు మనము కరెంట్ బిల్ కట్టడానికి ఎంతో సులభంగా ఇప్పుడైతే మన QR code కూడా మన యొక్క బిల్లులోనే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీన్ని ఎలా కట్టాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను పూర్తిగా వివరిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మనం ఇంతకు ముందు అయితే మనం ఫోన్పేలో కట్టడానికి అవ్వట్లేదు. ఇప్పుడు ఫోన్పేలో మన యొక్క సర్వీస్ నెంబర్ కానీ ఏమీ మనం కొట్టాల్సిన అవసరం లేదండి. కేవలం ఇక్కడ ఇచ్చినటువంటి QR code ఉంది కదా, ఈ QR code scan చేస్తే చాలు, మన పేమెంట్ అయితే చేయొచ్చు. అది ఎలాగన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ముందుగా మనం phonepe కానీ గూగుల్ పే కానీ paytm కానీ ఏదైనా కానీ యాప్ ఓపెన్ చేసుకొని ఇలా నేనైతే ఇప్పుడు phonepe open చేయను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు phonepe ఉంది కదా, ఫోన్పేలో ఇక్కడ స్కానర్ ఉంది కదా, ఈ స్కానర్ని సేమ్ ఇలా అక్కడ ఇచ్చినటువంటి QR code scan అయితే మనం చేసామంటే చూడవచ్చు, కరెంటు బిల్ నాకు వచ్చి 162 రూపాయలు వచ్చింది. సేమ్ ఇక్కడ వచ్చినట్టుగా మనం వచ్చిందంటే మనమైతే ఆటోమేటిక్గా బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని UPI pin enter చేస్తే ఆటోమేటిక్గా పేమెంట్ అనేది జరిగిపోతుంది. సో ఇలా మీరైతే కరెంటు బిల్ అనేది చాలా ఈజీగా కట్టుకోవచ్చు. సో మీరు ఎవరికైనా తెలియకపోతే ఇప్పుడే ఈ వీడియో చూసి మీ కరెంటు బిల్ అనేది ఇమీడియట్గా కట్టుకోండి మీరే మొబైల్లోనే.